గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మార్గశిర మాసము విష్ణు ప్రీతికరమైనది అనే విషయం మీ అందరికీ తెలుసు. ఇంతకు ముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. విష్ణు ప్రీతికరమైన ఈ మాసంలో ఏడు శనివారాల వ్రతము మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు చక్కగా మొదలు పెట్టుకోవచ్చండి. సరే, ఈ మధ్య కాలంలో కామెంట్ సెక్షన్లో నేను కొన్ని విచిత్రమైన కామెంట్స్ చూశాను. అవి ఏంటంటే, ఏడు శనివారాల వ్రతము చేస్తే వడ్డీకి ఎనిమిదవ శనివారం కూడా చేయాలట కదండి. అలాగే దశావతారాలలో వెంకటేశ్వర స్వామి వారు లేరు కదా, మరి ఆయన ఎలాగా ఒక కలియుగంలో అవతారం అవుతాడు అని. అలాగే ఏడు శనివారాల వ్రతం చేయడం వల్ల సొంత ఇంటి కల నెరవేరడము, అలాగే బాగా ధనప్రాప్తి కలగడము, సమస్యల నుండి బయటపడటము, ఇలాంటివన్నీ కూడా నిజంగా జరుగుతాయా అని ఇలాగా. సరే, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా వెంకటేశ్వర స్వామి వారు దశావతారాల లిస్టులో లేడు కదా, కాబట్టి ఎలాగా అవతారము, ఇది ప్రశ్న. నిజమేనంటే వెంకటేశ్వర స్వామి వారు దశావతారాల లిస్టులో లేరు. అలాగే ఆ స్వామిది ప్రత్యేకమైన అవతారము కూడా కాదు. త్రేతాయుగంలో రామావతారము, ద్వాపరయుగంలో కృష్ణావతారం లాగా కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిది ప్రత్యేకమైన అవతారం కాదండి. ఆ శ్రీమన్నారాయణుడు ఈ సమస్త బ్రహ్మాండాలన్నింటినీ నడిపించడం కోసము చతుర్వ్యూహాలు దాల్చుతాడు. ఏమిటా చతుర్వ్యూహాలు? నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సాత్వతాం పతయే నమః. పరమాత్ముడు ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ వాసుదేవ వ్యూహాలు దాల్చుతాడు. ప్రద్యుమ్న వ్యూహములో ఐశ్వర్యవంతుడు పరాక్రమవంతుడు అయి ఈ సృష్టి మొత్తాన్ని పోషిస్తాడు, సృష్టి కార్యాలు నిర్వర్తిస్తాడు. అనిరుద్ధ వ్యూహములో శక్తి తేజస్సు ప్రధానంగా ఉంటాయి స్వామికి. ఈ బ్రహ్మాండాలన్నింటినీ సంరక్షిస్తాడు. అంటే ఆపజాల లేనివాడు, ఎవ్వరు కూడా ఆ శక్తిని కంట్రోల్ చేయలేరు. అలాగే సంకర్షణ వ్యూహంలో జ్ఞాన బల గుణములు ప్రధానంగా ఉంటాయి. లయ కార్యాన్ని నిర్వర్తిస్తాడు. అంతటినీ మొత్తాన్ని తనలో ఆకర్షించి ఇముడ్చుకుంటాడు, తనలో లయం చేసుకుంటాడు. అలాగే వాసుదేవ వ్యూహములో పరమాత్ముడు షడ్గుణ పరిపూర్ణుడు, అంటే జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజ సంపన్నుడు, సమస్తమునకు ఆధారము, అంతా వ్యాపించి ఉన్నవాడు, తేజోమయుడు అంటే కాంతిమయుడు. ఈ నాలుగు వ్యూహాలు దాల్చి ఆ శ్రీమన్నారాయణుడు ఈ సమస్త భువనాలను పోషిస్తున్నాడు. అలాగే ఆ వాసుదేవుడు తన భక్తుల యందు వాత్సల్యముతో ఐదు రకాల మూర్తులుగా గోచరిస్తాడు. ఏమిటి? ఒకటి అర్చావతారము, దేవాలయాల్లో మూర్తులుగా స్వామి గోచరిస్తాడు. రెండు విభవావతారము, అంటే రామకృష్ణాది అవతారాలు పరిపూర్ణమైన అవతారాలుగా స్వామి గోచరిస్తాడు. ఆ అవతారాలని మనం నిరంతరము స్మరించుకుంటూ ఆ దారిలో నడుస్తూ వారు ఉపదేశించిన విధంగా నడుస్తూ మన జీవితాన్ని ధన్యతగాంచుకుంటాం. మూడవది వ్యూహావతారము. ఇంతకుముందు నేను చెప్పానే వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ వ్యూహాలు. నాలుగు సూక్ష్మావతారము, అంటే సంపూర్ణ షడ్గుణైశ్వర్య సంపన్నుడైన పరబ్రహ్మముగా ఉంటాడు. ఐదు అంతర్యామి, సకల జీవరాశులలో ఆత్మస్వరూపుడై ఉంటాడు. అంటే మనలందరిలో ఉంటాడు ఆ స్వామి. ఆత్మవత్ సర్వభూతాని హృదయసే తిష్టతి అర్జున అర్జున, ఆత్మస్వరూపుడనై ప్రతి ప్రాణిలోనూ నేనే విరాజమానుడై ఉన్నాను అని స్వామి భగవద్గీతలో చెప్పాడు కదా. ఈ ఐదు మూర్తులలో మన వెంకటేశ్వర స్వామి వారు అర్చావతారము. పరమాత్మ అర్చామూర్తి అయి ఈ కలియుగంలో మనల్ని అందరినీ అనుగ్రహించడానికి, రక్షించడానికి, తరింపజేయడానికి వెంకటాచలం పైన కొలువై ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు అంటే స్వామి కలియుగాంతం వరకు ఉంటాడట. ఎందుకలా ఉన్నాడు అంటే మనల్ని కేవలం రక్షించడం కోసమే. భక్త రక్షాదీక్షుడై స్వామి వైకుంఠం విడిచి వచ్చి వెంకటాచలంపై నుండి మనల్ని రక్షించుకుంటున్నాడట. మరి వెంకటేశ్వర స్వామి వారి అవతారానికి సంబంధించిన కథ వెంకటాచల మహత్యంలో కనపడుతుంది కదండి అంటారా? ఏ అవతారంగా అయినా సరే స్వామి ఒక క్షేత్రానికి వచ్చి అర్చామూర్తిగా వెలిసినప్పుడు దానికి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుందండి. స్వామి అర్చామూర్తిగా వచ్చి తిరుమలలో వెంకటాచలంపై నిలవడానికి వెనక ఉన్న ఒక కథ, అలాగే అక్కడే ఎందుకు నిలిచాడు అన్న దానికి క్షేత్ర మహత్యం కూడా మనం తెలుసుకున్నప్పుడు మనలో భక్తి భావన నిండుతుంది. సరే, స్వామి ఎక్కడి నుండి వచ్చాడు? వైకుంఠం నుండి వచ్చాడు లేదా భాగవతం నుండి వచ్చాడు? భాగవతంలోని కృష్ణ పరమాత్ముడే వెంకటేశ్వర స్వామి వారు. మనం తిరుపతి దర్శనానికి వెళ్ళామనుకోండి, ఎవ్వరు కూడా ఆయన వెంకటేశ్వర స్వామి శ్రీనివాస అని పిలవరు, గోవిందా అని పిలుస్తారు. ఆ స్వామి శిలారూపం దాల్చడానికి ముందు ఆ స్వామి తల్లి వకుళమాల యశోదాదేవి యశోదాదేవి వకుళమాలికగా అంటే వకులా పుష్పాల మాలగా మారి తన కొడుకు వక్షస్థలాన్ని అను అలంకరించింది. కాబట్టి ఆమెకి వకుళమాల అని పేరు వచ్చింది. మరి శ్రీదేవి భూదేవి లేదా పద్మావతి గోదాదేవి ఎవరు అంటే రుక్మిణీ సత్యభామలు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే. స్వామి కలియుగంలో మనుషుల కష్టాలు చూసి హాయిగా వైకుంఠంలో ఉండడానికి విరక్తి చెంది, వీళ్ళిన్ని బాధలు పడుతుంటే నేను వైకుంఠంలో ఎలా పడుకుంటాను అని ఆలోచించి మన కోసమని వైకుంఠంలో పడుకోవడం మానేసి ఈ భూలోకానికి వచ్చి శిలా విగ్రహం దాల్చి ఎప్పుడు అలా నిలబడి మనల్ని కటాక్షిస్తూనే ఉన్నాడట. కాబట్టి భక్తజనులకు ఈ సంసారం ఎదడం కష్టంగా ఉంటే, సమస్యలు ఆందోళనలు ఉంటే, మనం ధర్మ మార్గంలో నడుస్తూ ఉన్నా కూడా మనల్ని కష్టాలు కడగండ్లు సమస్యలు చుట్టుముట్టుతూ ఉంటే ఖచ్చితంగా స్వామి పాదపద్మాలను ఆశ్రయించాల్సిందే, వేరే దారి లేనే లేదు. అలా ఆశ్రయించడంలో భాగంగానే ఏడు శనివారాల వ్రతం కూడా చేసుకోవచ్చు. చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలి? ఎప్పుడైనా కూడా వ్రతము అనుకుంటే అండి ఖచ్చితంగా సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి. ఇది మొదటి నియమము. మిగతా రోజుల్లో కాస్త ఆరోగ్యం బాగాలేక కుదరక ఆలస్యంగా లేసినా పర్వాలేదు, వ్రతము తలపెట్టినప్పుడు మాత్రము సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి. తర్వాత చక్కగా స్నానం ఆచరించాలి. ఆ తర్వాత ముందు తులసికి పూజ చేయాలి. తర్వాత తులసి పత్రాలు పుష్పాలు తీసుకొచ్చుకొని వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేయాలి. మామూలుగానే షోడశోపచారాలతోటి మీ ఇంట్లో ఒక ఫోటో ఉంటే చక్కగా ఫోటో పెట్టుకోండి. అలాగే స్వామి విగ్రహం ఏదైనా ఉంటే ఆ విగ్రహం పెట్టుకొని పూజించుకోండి. వెంకటేశ్వర స్వామి వ్రతం పుస్తకం దొరుకుతుంది. ఆ పుస్తకంలో స్వామివారికి అష్టోత్తర శతనామావళి, స్వామివారి స్తోత్రాలు, పూజ శ్లోకాలు, పూజా విధానం అంతా కూడా ఉంటుంది. చక్కగా పుస్తకం ముందు పెట్టుకొని చదువుకుంటూ చేసుకోవచ్చు. ఎప్పుడు చేయాలి? కుదిరితే ఉదయం పూట చేసుకోండి. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళే హడావుడి ఉంటుంది కొందరికి, ఉదయం కుదరదు. అప్పుడు సాయంత్రం ఐదు గంటల పైన ఆఫీస్ నుండి వచ్చాక స్నానం చేసి కూర్చొని చేసుకోండి. ఎప్పుడైనా సరే వ్రతమైనా నిత్య పూజ అయినా ఏదైనా సరే ముందు తులసికి పూజ చేయండి, నారాయణుడికి పూజ చేయడానికే లేదు. అలా చేసినా ఆయన యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ముందు తులసి పూజ చేసి తర్వాత స్వామికి పూజ చేసుకోండి. ఉదయం పూజ చేసుకునే పని అయితే కాస్త వ్రతము ముగిసిన తర్వాతే భోజనం చేయాలి. కాబట్టి ఈ లోపల ఏదైనా పాలు కానీ పళ్ళరసాలు కానీ అలాంటివి తీసుకొని పూజ ముగించుకున్న తర్వాత ప్రసాదం తీసుకొని అప్పుడు ఫలహారమో భోజనమో చేయండి. లేదా ఆఫీస్కి వెళ్ళాలి, సాయంత్రం పూజ చేసుకుంటాము అనుకునే వాళ్ళు యథావిధిగా మధ్యాహ్నం భోజనం చేసుకోండి. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత స్నానం అది చేసి అప్పుడు పూజ చేసుకొని తర్వాత ప్రసాదం తీసుకొని రాత్రి భోజనం చేయండి. అలాగే పూజలో ఏడు దీపాలు వెలిగించాలి, ఏడు పిండి దీపాలు వెలిగించాలి. ఇలా కూడా కొందరు వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం చేసుకుంటారు. మీ మీ పద్ధతి ప్రకారం మీరు చేసుకోండి. లేదంటే మామూలుగా మీ దగ్గర ఉన్న ఇత్తడి కుందులో లేదంటే మట్టి ప్రమిదలలోనూ కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. నైవేద్యానికి చక్కగా పాయసము, దధ్యోజనము అలాంటి సాత్వికమైన ఆరగింపులు చేసి నివేదన చేయవచ్చు. స్వామికి స్తోత్రాలు చదువుతూ లేదా అష్టోత్తర శతనామావళి చదువుతూ తులసి అర్చన చేసుకోవచ్చు. ఏమిటి ఇలా పూజ చేస్తే ఫలితము అంటే శని దోషాలు, ఏలినాటి శని, ఇవి ఎవరికైనా జాతకలో ఈ బాధలు ఉన్న వాళ్ళకి ఇలా శనివారం వెంకటేశ్వర స్వామి వారికి వ్రతం చేయడం వలన ఈ శని దోషం పోతుంది, శని అనుగ్రహం కలుగుతుంది. అంటే ఎవరి దగ్గరైనా పనిచేసే వ్యక్తి మనల్ని ఇబ్బంది పెట్టాడు అనుకోండి, కాసేపు మనం పోయి అతను ఎవరి దగ్గర పనిచేస్తున్నాడో ఆ యజమానికి విన్నవించుకుంటే ఆయన పిలిచి ఇతనికి చెప్తాడు, నువ్వు ఇలా ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు, మానయ్యని. వెంటనే అతడు మానేస్తాడు. అంతే కదండి. ఈ గ్రహాలన్నీ కూడా ఆ నారాయణుడికి సేవకులు, కింకరులు. కాబట్టి కష్టాలు, సమస్యలు, గ్రహదోషాలు, అపమృత్యు భయము ఇలాంటివి ఏమున్నా కూడా ఆ స్వామికి పూజ ద్వారా, ప్రార్థన ద్వారా శరణాగతి చెయ్యడము ఏడు శనివారాల వ్రతములో ముఖ్య ఉద్దేశ్యము. ఈ ఉద్దేశ్యము గమనించాలి. వ్రతం చేయడానికి నియమాలు ఏమిటి? ఎట్టి పరిస్థితుల్లో కూడా విష్ణు సంబంధమైన లేదా లక్ష్మీ సంబంధమైన ఈ వ్రతాలు చేసేటప్పుడు మాంసాహారం అనేది తినకూడదు, ఇంట్లో వండకూడదు. శనివారం రోజు ఈ వ్రతం తలపెడితే ఆ రోజు కంప్లీట్గా మానేయండి. అలాగే తినే ఆహార పదార్థాలలో ఉల్లి, వెల్లుల్లి రెండు కూడా ఉండకూడదు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారికి మడి పాటించి తీరాలి. ఆయనకి శుభ్రత, సదాచారము చాలా ముఖ్యము. ఆయన చాలా పవర్ఫుల్. మడి ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం కుదరదు స్వామికి. అలాగే మనసు నిర్మలమై ఉండాలి, ఇంట్లో గొడవలు ఉండకూడదు, టీవీలో పెద్దగా మూత పెట్టి పిచ్చి పిచ్చి పాటలు, గోలా కేకలు ఉండకూడదు, ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. ఒకవేళ టీవీలో పెట్టినా కూడా చక్కగా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, విష్ణు సహస్రము అలాంటివి పెట్టుకొని ఆ రోజంతా వింటూ ఉండాలి. గొడవలు, చాడీలు చెప్పడము, అలాగే సదాచారాన్ని పాటించకపోవడము, ఇంతకుముందు కట్టుకునే వస్త్రాలే కట్టుకోవడం, ప్లాస్టిక్ గిన్నెల్లో, అల్యూమినియం గిన్నెల్లో, స్టీల్ గిన్నెల్లో నైవేద్యాలు పెట్టడము, అలాంటి పూజకు వాడడము, ఇవన్నీ కూడా నిషేధాలు. అలా చేయకూడదు. మన దగ్గర యథాశక్తి ఉంటే వెండి కంచాలో పెట్టండి, లేదనుకోండి విస్తరాకు అరిటాకు తీసుకొచ్చి వేసి పెట్టండి. అలాగే ముఖ్యంగా గమనించాల్సిన వెంకటేశ్వర స్వామి ఫోటోలకి విపరీతంగా పసుపు కుంకుమ బొట్లు అసలు పెట్టకూడదండి. మగ దేవత ఆరాధనకి అంటే పురుష దేవతలకి, వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, శివుడు ఇలాంటి పురుష దేవతలకి పసుపు కుంకుమలు అస్సలు వాడకూడదు. దేవీ పూజలలో మాత్రమే పసుపు కుంకుమ వాడాలి. స్వామికి పెట్టాలనుకుంటే చక్కగా ఊర్ధ్వపుండ్రం పెట్టండి. అలాగే గంధంతో అలంకరించండి. విగ్రహం ఉంటే చక్కగా గంధం అరగదీసి రాయండి. ఈ మధ్యకాలంలో నేను గమనించింది ఏంటంటే పూజ పేరుతోటి అక్కడ రకరకాల ముగ్గులు వేసి, అక్కడే కొబ్బరికాయలు కొట్టేసి, అక్కడ రకరకాల పసుపు కుంకుమలు రాసేసి, ఫోటోలు నిండా దేవుడు కనిపించకుండా బొట్లు పెట్టేసి, రకరకాల పళ్ళల్లో కాయల్లో వాటన్నిటిలో దీపాలు వెలిగించేసి, ఈ పటాటోపం దయచేసి ఆపండి. స్వామికి కావాల్సింది ప్రేమ. భాగవతం అదే చెప్తుంది, స్వామి కూడా అదే చెప్తున్నాడు. వెంగమాంబ తరిగొండ వెంగమాంబ అమ్మవారు స్వామిని ప్రేమతో ఆరాధించింది. వైష్ణవ సాంప్రదాయము భక్తి సాంప్రదాయము. స్వామిని ప్రేమించాలి, స్వామిని ప్రేమించాలి, స్వామిని ప్రేమించాలి అంతే. స్వామివారి పాదాలకు శరణాగతి చేయాలి, స్వామిని ప్రేమించాలి. ఇదే భక్తి కలిగి ఉండడము అంటే. చక్కగా పూజ చేసుకోండి మీ యథాశక్తి. నాలుగు అన్నమాచార్య సంకీర్తనలు పాడుకోండి, గోవిందనామ స్మరణ చేసుకోండి, గోవిందనామాలు చదువుకోండి. కుదిరితే సాయంత్రము వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి స్వామి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చేయండి. అంటే ఏంటంటే ఒక శనివారం నియమంగా పెట్టుకొని ఆ శనివారం అంతా పరమాత్మ నామస్మరణలో ఉండాలి, పరమాత్మను ఆరాధించుకోవాలి, దేవాలయానికి వెళ్ళాలి, కుదిరితే భాగవతాది గ్రంథాలు చదువుకోవాలి, ఆ స్వామి నామస్మరణ చేసుకోవాలి. అలాగ వారంలో ఒకరోజు ఒక శనివారము స్వామి సన్నిధానంలో స్వామికి మనసు అప్పగించి గడపాలి. అలాగ ఏడు శనివారాలు చేస్తే ఖచ్చితంగా పరమాత్మ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా వ్రతం చేసేటప్పుడు అధర్మమైన కార్యక్రమాలు ఏవి చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, అహంకారం ప్రదర్శించకూడదు, ఈర్ష్యాద్వేషాలు మానాలి. ఇవన్నీ పెట్టుకుని వైభవంగా పూజలు చేసినా పూజలు ఫలించవు. అలాగే వ్రతం చేసేటప్పుడు స్వామికి దక్షిణగా కొంత డబ్బు తీసి పక్కన పెట్టచ్చు. అంటే ముడుపు అంటాం కదా, ముడుపులాగైనా ఏమైనా కాస్త ధనం పక్కన పెట్టచ్చు. అలాగే ఏడు శనివారాలు చేసినప్పుడు ఆ ధనము తీసి పక్కన పెట్టాలి. అలా ఏడు శనివారాలు స్వామికి సమర్పించిన దక్షిణ ఎవరైనా పేద భక్తులు తిరుపతి వెళుతుంటే వాళ్ళ దారి ఖర్చులకి ఇవ్వచ్చు, లేదా గోసేవకు వాడవచ్చు, లేదా మీకు ఇష్టమైతే మీరు ఎప్పుడో తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి హుండీలో వేయవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రీత్యా హుండీలో ఈ దక్షిణలు కానుకలు వేయడాన్ని నేను ప్రోత్సహించడం లేదు. అలాగే చక్కగా భగవద్గీతలో చెప్పినట్లు మన ప్రయత్నం మనము లోపం లేకుండా ధర్మబద్ధంగా చేస్తూనే వారంలో ఒక శనివారం కేటాయించి చక్కగా స్వామి సన్నిధానంలో గడపడం వలన, భగవన్నామస్మరణ చేయడం వల్ల, పరమాత్మను ఆరాధించడం వలన, దేవాలయ దర్శనం చేయడం వలన మనం పరిష్కరించలేని కష్టాలు స్వామి పరిష్కరిస్తాడు. ఉండడానికి మనకు బంధువులు, స్నేహితులు, పరిజనులు ఎంతోమంది ఉంటారు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు రక్షిస్తారా అంటే చెప్పలేము. కానీ రక్షించేవాడు ఎప్పుడు కూడా పరమాత్ముడు. ఆయన ఎప్పుడూ సిద్ధమయ్యే ఉంటాడు. మనకే స్వామి పట్ల విశ్వాసం ఉండదు. ఇలా చక్కగా పూజ చేయడం వలన, పరమాత్మ సన్నిధిలో గడపడం వల్ల ఏమవుతుందంటే నిదానంగా స్వామి పాదాల పట్ల మనకు నిష్ట కలుగుతుంది. ఎప్పుడు నిష్ట కలుగుతుందో స్వామి అనుగ్రహం ప్రసారం అవుతుంది. అలాగా ఏడు శనివారాలు పూజ చేసుకోండి. ఏడవ శనివారానికి ఈ వ్రతం పూర్తవుతుంది. తర్వాత మీకు దగ్గరలో ఉన్న విష్ణువాలయానికి అంటే వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి పూజ అది చేయించుకోండి. స్వామికి ఒక తులసిమాల సమర్పించి పూజ చేయించుకొని అర్చక స్వామి వారి ఆశీర్వచనం తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోండి. అక్కడితోటి వ్రతం కంప్లీట్ అవుతుంది. ఎనిమిదవ శనివారం వడ్డీకి చేయాలి. ఇవన్నీ కూడా అపోహలండి. అసలు పరమాత్మ కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు, వడ్డీ కడుతున్నాడు అనేది కేవలం ఒక లీలా నాటకము. పరమాత్ముడికి నాకు ఈ శక్తి లేదు అనేది లేదండి. అలా ఉంది అంటే ఆయన పరమాత్ముడు కాకుండా పోతాడండి. అది గుర్తుంచుకోవాలి. ఎలా అయితే భాగవతంలో స్వామి గోపికలింట్లో వెన్న దొంగతనం చేశాడు అంటే ఆయన దొంగనే, అదొక లీల. స్వామి లీలలను మనం మనం అనుభవిస్తాం. అలాగే స్వామి కుబేరుడి దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నాడు, లక్ష్మీదేవి విడిచిపోయింది కాబట్టి శక్తిహీనుడు అయ్యాడు అనేది కూడా కేవలం ఒక లీల అంతే. పరమాత్ముడు అంటేనే షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు, సర్వశక్తిమంతుడు, దాత, ఇచ్చేవాడే గాని పుచ్చుకునేవాడు కాదు. పుచ్చుకున్నాడు అన్నది కుబేరుడిని అనుగ్రహించడానికి ఒక లీల అంతే. కుబేరుడి దగ్గర అటుకులు పుచ్చుకున్నాడంటే స్వామి దగ్గర అటుకులు లేవనా? శబరి దగ్గర రేగ్గాయలు పుచ్చుకున్నాడంటే స్వామి దగ్గర పండ్లు లేవు, స్వామికి ఆహారం లేదు, ఆకలిస్తుందనా? భక్తులని స్వామి ఆ విధంగా అనుగ్రహిస్తూ ఉంటాడండి, గుర్తుంచుకోవాలి. కొందరు అంటూ ఉంటారు, స్వామిని లక్ష్మీదేవి విడిచిపెట్టాక ఆయన కూడా దరిద్రుడయ్యాడు, కుబేరుడి దగ్గర అప్పు చేశాడు, ఇప్పటికి కూడా వడ్డీలు కడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా అజ్ఞానపు మాటలు. వాటన్నిటినీ భక్తులను అనుగ్రహించడానికి పరమాత్ముడు చేసే ఒక ఆనందమయమైన లీలలుగానే మనం భావించి వాటిని అలాగే ఆస్వాదించాలి. అంతేగాని పరమాత్మ శక్తిని తక్కువ చేసి మాట్లాడితే మనకు అసలు ఎప్పటికీ ఫలితాలు రావు, భగవద్ అనుగ్రహం కలగదు, గుర్తుంచుకోవాలి. కాబట్టి కుదిరిన వాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళు చక్కగా ఒక వ్రతం పుస్తకం తెచ్చుకొని మార్గశిర మాసం నుండి శనివారాలు మొదలుపెట్టి మీ మీ యథాశక్తి మంచి మనసుతోటి మనసును స్వామికి అర్పించి భగవన్నామస్మరణం చేసుకుంటూ స్వామికి పూజ చేసుకోవచ్చు. ఏడు వారాల పాటు, ఏడు శనివారాల పాటు. మధ్యలో స్త్రీలకి నెలసరి ఏదైనా వచ్చిందంటే ఆ వారం వదిలేసి ఆ తర్వాత వారం నుండి లెక్కించి వ్రతం పూర్తి చేసుకోవచ్చు. వీలైతే భార్యాభర్తలు దంపతులు ఇరువురు కూడా కూర్చొని పూజ చేసుకోవచ్చు. కుదరని పక్షంలో భార్య లేదా భర్త ఎవరైనా ఒకరైనా కూడా పూజ చేసుకోవచ్చు. పూర్వ సువాసిని మహిళలు ఎవరైనా ఉంటే వారు కూడా చక్కగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కూర్చొని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవచ్చు. కాబట్టి పరమాత్మ అనుగ్రహానికి పాత్రలు అవడానికి పరమాత్మకు వీళ్ళే చేయాలి, వాళ్ళు చేయకూడదు అనే భేదభావం ఏదీ లేదండి. మీ శ్రద్ధను అనుసరించి అందరూ యథాశక్తి నిర్మలమైన మనస్సుతోటి ఆ శ్రీహరిని మార్గశిర మాసంలో ఆరాధించుకొని చక్కటి ఫలితాలను పొందండి. భగవద్ అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. దయచేసి మా ఇంట్లో హారతి వెలిగిస్తుంటే అందులో ఈ రూపం కనపడింది, దీపాల్లో ఆ రూపం కనపడింది, మా ఇంట్లో ఫోటోలో వెంకటేశ్వర స్వామి కొబ్బరి నీళ్లు తాగేశాడు, కళ్ళు తెరిచేశాడు, ఇలాంటి వింతలు జరిగినాయని మ్యాజిక్లు మాత్రం పరిచయం చేయకండి, ఎలాంటి ప్రచారాలు చేయకండి. ఆ పరమాత్మ పాదాల పట్ల భక్తి ఎంత మన మనసులోకి ఎక్కించుకున్నామో, ఎంత వరకు ఆ స్వామిని హృదయంలో నిలుపుకోగలిగామో ఈ ఆలోచనలు చెయ్యాలే తప్ప సోషల్ మీడియాలో మ్యాజిక్లు, మిరకిల్స్ ప్రచారాలు అవసరం లేదండి. ఆ పటాటోపాలు అసలు అవసరం లేదు. గుర్తుంచుకొని ఆడంబరాలు వదిలేసి పరమాత్మ వలన మానవ జన్మకి అసలు ప్రయోజనం ఏమిటి అన్న విషయాన్ని చక్కగా గుర్తుంచుకొని చక్కగా స్వామిని ఆరాధించి మానవ జన్మకు పరమ ప్రయోజనం సిద్ధింపజేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.